ఇప్పుడే అనుకోకుండా వర్షం, గాలి ఈరోజు విజృంభించింది. ఇప్పటిదాకా మండిన ఎండ వేడితో అల్లాడిస్తే ఇప్పుడు వర్షపు గాలి వర్షంతో చల్లబరిచి, అది కూడా భయంకరమైన గాలితో ఈరోజు నడుస్తాం. ఇది ప్రకృతి ఏమైనా చేయగలదు. ఇప్పుడు దాకా ఎండ, మళ్ళీ వాన, అన్నిటినీ చూస్తే ప్రకృతికి ఆ స్వేచ్ఛ, ఆ వాతావరణాలు మార్పులు అన్నింటి దైవికం. అన్నింటినీ మనం దృష్టిలో ఉంచుకోవాలి. ఈరోజు అర్జెంటుగా అత్యవసరంగా వచ్చిన ఈ వాన వాతావరణం చల్లబడింది. అన్నింటికీ ఆహ్లాదకరంగా వాతావరణం మారిపోయింది. చాలా వేడిగా ఉన్న వాతావరణం సడన్గా చల్లబడిపోయింది. గాలి కొడుతున్నటువంటి గాలి ధాటికి చెట్లు విలవిల్లాడిపోతున్నాయి. వాటికి కూడా ఒళ్ళు విరిచినట్టుగా ఉంది, మంకు సడలినట్టు. కాబట్టి ఈరోజు మంచి వాతావరణాన్ని మళ్ళీ ఇచ్చింది. అయితే ఇది రాబో మళ్ళీ వడగాల్పులకి చిహ్నంగా మనందరం భావించాలి. అంతేకాకుండా ఈరోజు బయట అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి అరటి పంటకి లేదా మామిడి పంటకి చాలా తీవ్రమైన నష్టం వస్తూ ఉంది. తద్వారా అవన్నీ రేట్లు పెరిగిపోయి మనందరిపైన పడే భారం కూడా మనం భవిష్యత్తులో చూడవలసి వస్తుంది. కాబట్టి ఏదేమైనా ప్రకృతిని మనం వరంగా భావించాలి. అది ఎందుకు జరిగిందో, ఎందుకు జరుగుతుందో. కాబట్టి ఏదేమైనా ఈరోజు వాతావరణం చల్లబడింది. ఒక అరగంట క్రితం ఉన్న వేడి వాడి అంతా పోయి ఈరోజు ఇప్పుడు చల్లని వాతావరణాన్ని మనందరం ఆస్వాదిస్తాం.